వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000
ఇటీవలే మలేషియాలో జరిగిన జననాయకుడు ఆడియో ఈవెంట్లో ఇదే తన చివరి సినిమా అని ప్రకటించిన విజయ్ భవిష్యత్తులో ఇదే మాట మీద ఉంటాడనే అనుమానాలు కోలీవుడ్ వర్గాలలో తలెత్తుతున్నాయి. ఎందుకంటే గతంలో ఎందరో స్టార్లు ఇలాంటి మాటలు చెప్పి తర్వాత తిరిగి మేకప్ వేసుకున్న దాఖలాలు చాలా ఉన్నాయి. మన దగ్గర టాప్ స్టార్ స్వర్గీయ ఎన్టీఆర్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ లాంటి సీనియర్లు ఉదాహరణగా కనిపిస్తే తమిళంలో అగ్ర నటులు రజనీకాంత్, కమల్ హాసన్ ఎగ్జాంపుల్స్ గా ఉన్నారు. అయితే విజయ్ ఫ్యాన్స్ ఇంకో వర్షన్ వినిపిస్తున్నారు. తమ నాయకుడు ఎన్జీఆర్, జయలలిత లాగా సిన్సియర్ పాలిటిక్స్ చేసి మళ్ళీ సినిమాలోకి రారని బల్లగుద్ది చెబుతున్నారు. వచ్చే ఏడాది తమిళనాడు ఎన్నికలు రాబోతున్నాయి. అందులో గెలిచేసి ముఖ్యమంత్రి అయిపోతాననే భ్రమలో విజయ్ లేడు. ఒకవేళ పట్టం కడితే సంతోషమే, తేవాలనుకున్న మార్పు ముందుగానే సాధ్యమవుతుంది. లేదంటే ఇంకో 5 సంవత్సరాల్లో టైం దొరుకుతుంది. మరింత ప్రణాళికతో ముందుకు వెళ్ళొచ్చు, గ్రౌండ్ సిద్ధం చేయొచ్చు. విజయ్ వయసు ప్రస్తుతం 51 సంవత్సరాలు. ఇంకో 30 ఏళ్ళు పాలిటిక్స్ లో ఉంటానని చెబుతున్నాడు. ఒకవేళ పార్టీ పెట్టకుండా ఇండస్ట్రీలోనూ కొనసాగి ఉంటే సులభంగా 100 సినిమాల మైలురాయి అందుకునే అవకాశం ఉండేది. తెలిసి మరీ వదులుకోవడం విజయ్ కమిట్మెంట్ కి నిదర్శనం. అయితే యాంటీ ఫ్యాన్స్ ఇంకో కోణం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎలక్షన్స్ లో ఓడిపోతే విజయ్ తిరిగి మళ్ళీ సినిమాలోకి వస్తాడని, ఎప్పుడు వచ్చినా జనం ఎలాగో ఆదరిస్తారు, నిర్మాతలు కోట్లు ఇస్తారు కాబట్టి నిర్ణయం మార్చుకున్న ఆశ్చర్యం లేదని అంటున్నారు. ఇదంతా తేలాలంటే ఇంకో 2 ఏళ్లు ఈజీగా పడుతుంది. రజనీకాంత్ త్వరలో రిటైర్ కాబోతున్నారని ఆల్రెడీ టాక్ ఉంది. వయసు దృష్ట్యా కమల్ హాసన్ నటించడం తగ్గించే ఆలోచనలోనే ఉన్నారు. అజిత్ 2 ఏళ్లకు ఒక సినిమా చేస్తే గొప్ప. విక్రమ్, సూర్య మార్కెట్ అన్ని భాషల్లో తగ్గిపోయింది. కార్తీ, శివ కార్తికేయన్ లాంటి వాళ్ళు దశాబ్దాలు గడుస్తున్నా ఇంకా టైర్ 2 కేటగిరీలోనే ఉన్నారు. మరి విజయ్ స్థానం ఎవరు తీసుకుంటారనేది ఇప్పట్లో సమాధానం దొరకని ప్రశ్న. ఆ వాక్యూమ్ ని క్యాష్ చేసుకునే హీరో కనుచూపులోనే లేరు. ఒకవేళ పవన్ లాగా పార్టీ నడిపించడానికి ఫండ్స్ కావాలని, ప్రచారాలకు సొమ్ము ఖర్చు పెట్టాలనే కారణంతో మళ్ళీ సెట్స్లోకి అడుగుపెట్టిన ఆశ్చర్యం లేదనేది విశ్లేషకుల అంచనా. ఎందుకంటే జననాయకుడు 69వ సినిమా మైల్ స్టోన్ అనిపించే 75వ మూవీ చాలా స్పెషల్గా ఉండాలని ఫ్యాన్స్ కోరుకున్నారు. ఒకవేళ విజయ్ కనుక 600 అయినా తిరిగి వచ్చే ప్రసక్తే లేదని నిర్ణయించుకుంటే అప్పుడు ఇక ఆశలు పెట్టుకోవడానికి లేదు. ఎన్జీఆర్ లాగా మాటకు కట్టుబడాలంటే మొదటిసారి అధికారం దక్కాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అది అంత సులభమైతే కాదు.